ఇది వేస్ట్ డీకంపోజరు మనకు ప్రభుత్వం సబ్సిడీ మీద సప్లై ఇస్తుంది. దీనికి 2 కిలోల బెల్లము ఒక 200 లీటర్ల నీటికి కలిపి ఒక వారం రోజుల తర్వాత దీన్ని పొలానికి స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికైతే యూజ్ చేయడానికి మనకు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే ఈ కట్టెను, మామిడి కట్టెను వాడాలండి, వాడమని చెప్పిండ్రు. దీని ప్రకారమే మనం వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకోవడం జరిగింది. దీన్ని ఇట్లా ఉదయం సాయంత్రం రోజు కలియ తిప్పుతూ ఉండాలి. దీనివల్ల బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. దీనివల్ల మన గవర్నమెంటు మొదలుపెట్టింది ఇది. దీనివల్ల తెగుళ్ళు బాగా కంట్రోల్ అవుతాయి. తర్వాత భూమిలో వానపాములు కూడా బాగా పెరుగుతాయి. ఆ వానపాములు ఎంత పెరిగితే మనకు అంత లాభాలు ఉంటాయి. తోటలలో బాగా పనిచేస్తుంది ఇది. పైన మచ్చ రోగాలు కూడా బాగా తగ్గుతాయి. దీనివల్ల వేస్ట్ అంతా కూడా కుళ్ళిపోతుంది అండి. మనకి ఎక్కడైనా ఉంటే కూడా వేస్ట్ మీద స్ప్రే చేస్తే కుళ్ళిపోతుంది. ఇది వేస్ట్ డీకంపోజరు మనము తీసుకున్నామండి. ఇది ఒకటి వచ్చేసి మనకు 75 రూపాయలు తీసుకున్నారు. వాళ్ళే కొరియర్ ద్వారా మనకు పంపించడం జరిగింది. ఇంతకుముందు జెల్ టైప్ ఉండేది, ఇప్పుడు లిక్విడ్ టైపు ఇస్తున్నారు. ఇంతకుముందు వచ్చేసి ఇది ఉండేదండి జెల్లు. దీనికంటే కూడా ఇది బెటర్గా చెప్తూ ఇప్పుడు ఇస్తున్నారు. ఇది హైదరాబాద్లోని మన బాబుఖాన్ ఎస్టేట్లో ఉందండి ఈ షాపు. దాని మీద సబ్సిడీ పర్ బేసిస్లో మనకు 75 రూపాయలకి ఇచ్చేస్తున్నారు అదండి. ఇంకా ప్రైవేట్లో అయితే డబ్బులు ఎక్కువ తీసుకోవచ్చు, కానీ మనకు అక్కడ ఈజీగా దొరుకుతుందండి. వేస్ట్ డీకంపోజర్లో చాలా ఉపయోగాలు ఉన్నాయని మన సైంటిస్టులు చెప్పడం వల్ల మేము ఇది చేస్తున్నామండి. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఎక్కడైనా ఏమైనా వేస్ట్ ఉంటే అంత కుళ్ళిపోతుందండి. దానివల్ల కుళ్ళి ఎరువుగా మారుతుంది. దానివల్ల మనకు నేల సారవంతం అవుతుంది. వానపాములు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి దానివల్ల కూడా చాలా మేలు జరుగుతుందండి. అందుకే మేము ఇది తప్పనిసరిగా వేస్ట్ డీకంపోజర్ కూడా తయారు చేసుకొని వాడుతున్నామండి.